హరి ఓం. ఈవేళ ఒక పోలీస్ ఆఫీసర్ గారు ఒక గురువు గారి గురించి చెప్తూ ఉంటే నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే నా శిష్యులకి, నా స్టూడెంట్స్కి కూడా నేను ఆ విషయాన్ని చక్కగా తెలియపరచాలని ఆ పోలీస్ ఆఫీసర్ గారి నోట్లో నుంచి గురువు గారి గురించి ఎలాగైతే చెప్పారో అదే నేను మీకు తెలియపరుస్తున్నాను. హరి ఓం. ఏం చెప్పారంటే సార్ చూడండి, విజ్ఞానమనే జ్యోతిని వెలిగించి అజ్ఞానమనే చీకటిని తొలగించి విజ్ఞాన పథకం పైన సుజ్ఞాన భాస్కరుడై జగతిని నడిపించేవాడే గురువు. అప్ప ఎంత బాగా చెప్పారండి నిజంగా గురువుగారి గురించి. హ్యాట్స్ ఆఫ్ అండి సార్ మీకు. జగతిని నడిపించేవాడే గురువు. మన అజ్ఞాన దాహాన్ని తీర్చే ఒక మంచి నీటి చెరువు మన గురువు. అంటే అదే కదూ మనం తెలుసుకోవాలి, గుండెలోనే దాచుకోవాలి. అక్షర పరబ్రహ్మను ఎప్పుడు ఆత్మలోనే దేవుడి కంటే గురువే దేవుడే గొప్పవాడని సాందీపుని మహర్షి యొక్క పాదాలు స్పృశించి జగతిని చాటాడు సర్వ జగత్రికుడు. సీతమ్మ తల్లిని శ్రీరాముని చేతిలో పెట్టే ముందల జనక మహారాజు ఒక మాట అన్నాడు. అయ్యా రామచంద్ర, నువ్వు శివధనస్సుని ఇరగకొట్టినందుకు కాదు మా బిడ్డని నీ చేతిలో పెడుతుంది. దశరథ మహారాజు బిడ్డవని కాదు నీ చేతిలో పెడుతుంది. నీవు విశిష్టమైన వశిష్ఠుల వంటి గురుదేవుల యొక్క శిష్యులు మీరు. అది ఒక్కటి చాలు నా బిడ్డను నీకు ఇవ్వటానికి. మీ గురువు అని నేను మీకు ఇస్తున్నాను అని చెప్పారు జనక మహారాజులు. అది గురువు యొక్క గొప్పదనం. అదే కదూ గురువు యొక్క గొప్పదనం. రాముని సకల గుణాభిరాముడని చేసినటువంటి వశిష్ఠుడు విశ్వామిత్రుల వారు, అలాగే శ్రీకృష్ణుని పరంధాముని చేసినటువంటి వారు సాందీపుని మహర్షి గారు, అర్జునుని సర్వశ్రేష్ఠ ధనుర్ధారిని చేసినటువంటి వాడు ద్రోణాచార్యుల వారు. గొప్పవాడు కదూ. అంతెందుకయ్యా, అన్నమాచార్యులు వారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, వెంకటేశ నీ వలన నాకు ఎంత మంచి పేరు వచ్చిందో తెలుసా తండ్రి అని అంటే వెంకటేశ్వర స్వామి అంటారు, నువ్వు 33,000 పాటలు రాశావు కాబట్టి నాకు మంచి పేరు వచ్చింది అని అంటారు వెంకటేశ్వర స్వామి. నువ్వుండబట్టే కదయ్యా నేను రాసింది అని అంటాడు అన్నమాచార్యుల వారు. ఎంత గొప్పో కదా ఈ మాట. ఎటువంటి తల్లిదండ్రుల ద్వారా, ఇంకొక విషయం బాగా చెప్తున్నారు, తల్లిదండ్రుల ద్వారా వచ్చే ఆస్తి ఎప్పటికైనా చెప్తుంది స్వస్తి. ఇది చూడండి, ఎంత గొప్పో కదా! తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ఆస్తి అది ఎప్పుడైనా పలుకుతుంది స్వస్తి. గురుదేవుల ద్వారా సంప్రాప్తిచ్చిన ఆస్తి అది నీకు కలకాలం చేస్తుంది దోస్తి. ఆహా! చూడండి, గురుదేవుల గురించి ఎంత బాగా చెప్పారో సార్. అలాగే లోకల్లో సూర్యచంద్రులు ఉదయిస్తే లోకానికి వెలుగొస్తుంది. కానీ గురుదేవుల జ్ఞాన కాంతి వల్ల మన జీవితాలే ఉదయిస్తాయి. అది మనం తెలుసుకోవాలి కదా. మరి మనం అలాగే ఒక డాక్టర్ని తయారు చేయలేడు, ఒక ఇంజనీర్ ఇంకో ఇంజనీర్ని తయారు చేయలేడు, ఒక సైంటిస్టు ఇంకో సైంటిస్ట్ని తయారు చేయలేడు, ఒక కలెక్టర్ ఇంకో కలెక్టర్ని తయారు చేయలేడు. అలాగే ఒక ఉపాధ్యాయుడు అనుకుంటే ఒక కలెక్టర్ని, ఒక లాయర్ని, ఒక డాక్టర్ని, ఒక సైంటిస్ట్ని, అనేక మందిని తయారు చేయగల శక్తి ఒక గురువుకి, ఉపాధ్యాయులు వారికి ఉంటుంది కదూ. అది ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రిని చేయగల శక్తి ఒక ఉపాధ్యాయుడికి ఉంటుంది. ఉపాధ్యాయుడు ఆ యొక్క గురువు యొక్క బాధ్యతని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకోవాలి. గురువు గురించి ఎంత బాగా చెప్పారు సార్ మీరు. ప్రతి ఒక్క మనిషిలో చీకటిని పారద్రోలి జీవితం మొత్తం కూడా సంతోషంగా చేసుకోవాలంటే ఆత్మ జ్ఞానాన్ని చెప్పే గురువుల కంటే, దైవం కంటే ఇంకా ఎవరున్నారు ప్రపంచంలో? ఒక నిధిని లోపల దాచిపెట్టుకొని మన కిందే ఉన్న నిధి మన లోపలనే ఉన్నదని తెలుసుకోలేక దానిపైన చిన్న గుడిసె వేసుకొని ఇదే అనుకొని బ్రతుకుతున్నాం మనం. అయ్యో, ఈ మనమందరం ఎప్పుడు ఆ గురువు యొక్క విద్యని తెలుసుకొని మన జీవితాన్ని చక్కగా చేసుకోవాలి. నమస్తే.